కుటుంబ సభ్యులందరికీ పోలి పాడ్యమి శుభాకాంక్షలు. karthikamasam చివరి రోజైన ఈ పోలి పాడ్యమి రోజున అందరూ కూడా అరటిడొప్పల్లో దీపాలు వెలిగించి నదిలో కానీ ఇంటి వద్ద తులసమ్మవారి వద్ద కానీ వదులుతూ ఉంటారు. అలాగే నేను కూడా ఇంటి వద్ద తులసమ్మవారి వద్ద ఈ విధంగా అయితే పోలిపాడ్యం పూజను చేసుకున్నానండి. పంతొమ్మిది సంవత్సరాలుగా నేను ఏ రోజు కూడా ఇంటి వద్ద అయితే పోలిపాడ్యం పూజను చేసుకోలేదండి. ఇదే మొదటిసారి ఇంటి వద్ద పూజ చేసుకోవటం. ఎందుకు ఇలా జరిగిందనే విషయాన్ని కూడా మీకు ఈరోజు వీడియోలో చెబుతూ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో బుధవారం వేళ అంటే డిసెంబర్ పదమూడవ తారీఖున మనకి పోలిపాడ్యమి సూర్యోదయానికి అవ్వక ముందే బ్రహ్మముహూర్తంలో పోలిపాడ్యం పూజనైతే అందరూ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకు గాను ఇంటి వద్దే చాలా ఏర్పాట్లు అయితే చేయవలసి ఉంటుందండి. అలాగే మేమైతే ప్రతి సంవత్సరం కూడా నదికి వెళ్ళి పోలిపాడ్యం పూజనైతే చేసుకుంటాము. కానీ ఇదే మొదటిసారి అండి నేను ఇంటి వద్ద తులసిమార వద్ద అయితే పోలిపాడ్యం పూజ చేసుకుని నీటిలో దీపాలను అయితే ఇంటి దగ్గర వదలటం ఇదే మొదటిసారి. ఎందుకు ఇలా జరిగింది అంటే మాకు పక్కనే పోలవరం ఉందండి. అంటే చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. అందుకని ప్రతి సంవత్సరం కూడా అక్కడే నదీ స్నానాలు చేయటం, నీటిలో దీపాలను వదలటం లాంటివి చేస్తూ ఉంటాము. పోలవరం అంటే మాకు గోదావరి నీరు పారుతూ ఉంటుందండి. అయితే ఇప్పుడు మనకి గవర్నమెంట్ వాళ్ళు ఆ మంచినీరుని మాకు శాంక్షన్ చేశారనమాట. అంటే గోదావరి నీళ్ళనే మాకు ఇళ్ళకి మంచినీళ్ళుగా ఉపయోగించుకునే విధంగా అందుకని పైప్ లైన్స్ వేస్తున్నారు. ఎప్పుడు కూడా పోలిపాడ్యం అయిన తర్వాత నీళ్ళనైతే కట్టేసేవారండి. ఈసారి ఏమైందంటే పోలిపాడ్యమికి ముందుగానే ఇలా గవర్నమెంట్ రూల్ రావటం వల్ల మంచినీళ్ళ పైపులు ప్రతి ఒక్కరి ఇంటికి వేయటం వలన నీళ్ళనైతే ముందుగానే కట్టేశారనమాట. ఇక నీళ్ళైతే లేవు, ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ విషయం కూడా మాకు మంగళవారం మధ్యాహ్నం నాడే తెలిసింది. ఏం చేయాలా అనుకుంటూ మా చుట్టుపక్కల ప్రాంతాల వారందరూ కూడా బాధపడిన విషయం అనమాట ఇది. ఇంకేం చేస్తాం, అలాగే ఇంటి వద్ద తులసిమ్మవారి వద్ద అయితే మేము పోలిపాడ్యం పూజను చేసుకున్నాం. మేము ఇన్ని రోజులుగా భూమిలో ఉన్న వాటర్ని ఉపయోగించేవాళ్ళమండి. ఇప్పుడు మొదటిసారిగా గోదావరి నీళ్ళు కూడా ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చేలాగా గవర్నమెంట్ రూల్ తీసుకొచ్చింది కాబట్టి ఇంకేం చేస్తాం, సరే అని చెప్పి ఇంకా ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరే తులసిమావ వద్దే ఇలా పోలిపాడ్యం పూజనైతే మా గ్రామస్తులు అందరం కూడా జరుపుకున్నాం. అలాగే ముందు రోజే చాలా ఏర్పాట్లు చేయవలసి ఉంటుంది కాబట్టి ఎలాగో నదికి వెళతాం కదా అని చెప్పి కొంచెం అలక్ష్యం చేసిన విషయం మాత్రం నిజమే. అనుకోకుండా జరిగిన సంఘటన. ఇక అప్పటికప్పుడు మళ్ళీ తులసమ్మవారి వద్ద నేను ఈ విధంగా చక్కగా అలంకరణ చేసుకుందాం అనుకున్నానండి. అయితే మాకు గోడ పైన ఈ విధంగా తులసమ్మవారిని పెట్టుకున్నాము. చాలా బరువు ఉంటుంది, ఎత్తుగా ఉంటుంది కాబట్టి నేను ఎప్పుడు చిన్న తులసమ్మవారికి పూజ చేసుకుంటుంటాను కదా, అక్కడ ఎదురుగా పెట్టుకుని అలంకరణ చేసుకున్నాను. అలాగే అత్తయ్య గారు కూడా పువ్వొత్తును తయారు చేశారు. వాటన్నిటిని కూడా ముందుగా నువ్వుల నూనెలో నానబెడుతున్నారండి. ఎందుకంటే ఇలా నువ్వుల నూనెలో నానబెట్టడం వల్ల ఉదయం దీపం వెలిగించేటప్పుడు ఎక్కువసేపు వెలుగుతాయి. మీరందరూ కూడా పోలిపాడ్యం పూజను చక్కగా చేసుకుని ఉంటారు కాబట్టి పూజా పిక్స్ ఏమైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడికి షేర్ చేయండి. నా ఇన్స్టా ఐడి వచ్చేసి మీకు స్క్రీన్ మీద ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, ఒకసారి చూడండి.
ఏదైనా పండుగ అంటే చాలా ముందుగా చేతికి గోరింటాకు పెట్టుకుంటూ ఉంటాను నేను. అయితే సాయంత్రం వేళ గోరింటాకు అది కోసుకొని మిక్సీ వేశాను. కానీ సమయభావం వల్ల అయితే మాత్రం గోరింటాకు పెట్టుకోవడం టైం పట్టేసిందండి. అయితే నేను టెన్ ఓ క్లాక్ పెట్టుకున్నాను. నేను బిగ్ బాస్ చూస్తాను, ప్రతిరోజు కూడా బిగ్ బాస్ చూస్తాను, అన్ని సీజన్స్ బిగ్ బాస్ చూస్తాను. ఇక బిగ్ బాస్ చూసి పడుకునేటప్పటికైతే పదకొండున్నర సమయం అయింది. ఇప్పుడు రెండున్నర సమయం అయిందండి. ఇక నేను రెండు గంటలకే లేచాను, కానీ ఈ వీడియో మాత్రం రెండున్నర తీస్తున్నాను. గోరింటాకైతే చేతికి పెట్టుకున్న చాలా చక్కగా పండింది కదూ. ఎందుకని అంత రాత్రిపూట పెట్టుకోవడం అనుకున్నట్లయితే మేము గోరింటాకు పెట్టుకున్న తర్వాత అరగంట సేపు ముప్పావు గంటకు మించి ఉంచని అవసరం లేదండి, అంత బాగా పండుతుంది చేతి గోరింటాకైతే మాత్రం. ఇక ఉదయమే కదండి, నేను రెండు గంటలేసి ముందుగా స్నానం చేసి ఆ తర్వాత అయితే ముందుకు పూజా కార్యక్రమం చూద్దామని చెప్పి అనుకున్నాను. ముందుగా అత్తయ్య గారు అయితే పూలమాల అయితే కట్టేశారు కదా, పూలమాలను కూడా అలంకరణ చేశాను. చాలామంది కూడా అడిగారండి, అంత ఉదయమే పూజ చేయటం అంటే మాకు సాధ్యం కాని పని అని. ఒక్కరోజండి, కాబట్టి పోలిపాడ్యం ఉన్న తిథి ఉన్న సమయంలో పూజ చేసుకుంటే మంచిది అని చెప్తున్నాం కాబట్టి కొద్దిగా ఒకరోజు ఉదయం లేచినట్లయితే ఇక ఆ తర్వాత ప్రతిరోజు కూడా సూర్యోదయం అవ్వకముందో లేదా సూర్యోదయం అయిన తర్వాత లేవచ్చు. మీ అందరికీ కూడా నేను పోలిపాడ్యం పూజని ఇంటి వద్ద తులసమ్మ వద్ద పూజ ఎలా చేయాలని వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తున్నానండి. నేను కూడా ఇంటి వద్ద చేసుకుంటానని అప్పుడైతే అనుకోలేదు. ఇక తప్పదు కదండి, ఈ సంవత్సరం అయితే ఇలా కుదిరింది. ఇది కూడా ఒక ఎక్స్పీరియన్స్ అనమాట, ఇంటి వద్ద కూడా ఎలా పూజ చేసుకోవాలి అని మీ అందరికి చెప్పడమే కాదు, నేను కూడా ఇంటి వద్దే పూజ చేసుకున్నాను. ఇక రెండున్నర సమయానికి పూజను మొదలుపెట్టినట్లయితే మూడున్నర పావుతక్కువ నాలుగు గంటలకి ఇక కథ చదివి మంగళహారతులు కూడా ఇవ్వటం జరిగింది. పూజకి అన్నీ సిద్ధం చేసుకుని తులసమ్మవారి పక్కనే నేను అన్నీ ఏర్పాటు చేసి పెట్టేసుకున్నానండి. కాబట్టి ఉదయం పూజ చేయడం అయితే చాలా త్వరగా అయ్యింది. నాలుగు గంటల్లోపే పోలిపాడ్యం పూజను అయితే పూర్తి చేసుకున్నాను. ముందుగా గణపతికి పూజ చేసుకున్నాను. ఆ తర్వాత కార్తీక దామోదరుడికి కార్తీక దామోదర అష్టకాన్ని చదువుతున్నాను. అలాగే పోలిపాటి పూజ వీడియోస్ అన్నీ కూడా మీ అందరికీ చాలా బాగా నచ్చాయండి. ఎంతో నచ్చి మెచ్చి నన్ను ఆశీర్వదించారు. Thank you so much ప్రతి ఒక్కరికి కూడా. కార్తీక మాసంలో చివరి రోజైన ఈ రోజున పోలిపాడ్యం వేళ ఈ రోజు కూడా వినాయకుడికి కార్తీక దామోదరికి పూజ చేసుకున్నాను. అలాగే వినాయకునికి అలాగే కార్తీక దామోదరునికి ఈ రోజైతే నేను తాంబూలం ఇచ్చాను. అదేవిధంగా తులసమ్మ వారికి కూడా తాంబూలం ఇచ్చాను, గౌరీదేవికి కూడా తాంబూలం ఇచ్చాను. మీ అందరికి ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, మనస్ఫూర్తిగా పూజ చేసే ప్రతి భక్తుని యొక్క కోరికలు భగవంతుడు తీరుస్తారని. కాబట్టి నా కోరిక కూడా ఇదేననుకుంటండి. అదేంటంటే తులసమ్మ వారి వద్ద పూజ చేసుకోవాలని. అందుకని ఈ కోరిక ఈ విధంగా నెరవేరింది. ఎప్పుడు కూడా నేను ఈ పంతొమ్మిది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా నదికి వెళ్ళి వెలిగిస్తామండి మేము పోలిపాడ్యం దీపాలు. అందుకే అంటారేమో జీవితం ఎల్లవెళ్ళలా ఒకేలాగా ఉండదు అని. ఎందుకంటే మేము ఎప్పుడూ ఊహించలేదండి. ఎందుకంటే ఇదేం తప్పేం కాదు, కానీ మాకు ఒక అలవాటుగా మారినటువంటి పోలి పాడ్యమి పూజని ఇలా ఇంటి వద్దే చేసుకోవడం అనేది ఒక ఎక్స్పీరియన్స్లా అనిపించింది నాకు. కానీ చాలా బాగా జరిగిందండి. ఉదయం పూజ చేసుకోవటం, అలాగే అమ్మవారికి తాంబూలం ఇవ్వటం, ఇవన్నీ కూడా సంతోషకరమైన విషయాలే. ఎందుకు అంటే మనం పోలిపాడ్యం పూజ చేసిన తర్వాత ముగ్గురు ముత్తైదులకైనా సరే తాంబూలం ఇస్తూ ఉంటాము. ఎందుకంటే karthikamasam పూజ చేసిన పూజ పూర్తి ఫలితం కోసం పోలిపాడ్యమి వేళ తాంబూలం ఇస్తే చాలా మంచిదండి ముత్తైదులకు. అలాగే నేను కూడా పోలిపాడ్యమి రోజున ముత్తైదులకు తాంబూలం ఇచ్చానండి. తులసి అమ్మవారికి ఇచ్చాను, అలాగే గౌరీదేవి తల్లికి ఇచ్చాను, ఇంట్లో సర్వదేవతలకి కలిపి తాంబూలం ఇచ్చాను. కాబట్టి ఈ విధంగా అయితే పోలిపాడ్యం పూజను చేసుకున్నాను. అలాగే తాంబూలం ఇవ్వలేకపోయాను ముత్తైదులు కానీ ఒక బాధ కూడా లేదండి. కాబట్టి అమ్మవార్లకే తాంబూలం ఇచ్చే భాగ్యాన్ని అయితే ఈ సంవత్సరం కలిగింది. ముందుగా వినాయకునికి పూజ, ఆ తర్వాత కార్తీక దామోదరికి పూజ చేసుకున్నాను. అలాగే ఉద్వాసన కూడా చెప్పాను. ఇక ఇప్పుడైతే పోలిపాడ్యమి దీపాలు ముప్పై మూడు దీపాలను వెలిగించి ఇలా నీటిలో వదులుతున్నామండి. చక్కగా నీటిని కూడా పంపించి ఆ పోలి తల్లిని స్వర్గానికి వెళ్ళేలోపు పోలి స్వర్గం కథ కూడా చదువుతున్నాను. అలాగే పోలి తల్లికి కూడా తాంబూలం పెట్టి చలిమిడి వడపప్పు నైవేద్యంగా పెట్టాను. ఎందుకంటే అమ్మవారి యొక్క కడుపు చల్లగా ఉండాలని చెప్పి ఈ విధంగా మనం చలిమిడి వడపప్పు పెడతాం కదండి. అలాగే నేను కూడా చలిమిడి వడపప్పు అనేది నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ కొట్టి పూజనైతే ముగించాను.
బాగా కదులుతుంది.
ఇలా చెమ్మ చీకట్లో చక్కగా దీపాలను వెలిగించి నీటిలో వదులుతున్నప్పుడు ఆ వెలుగులో తులసమ్మవారిని చూసినప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. చూసారా, ఆ వెలుగు కాంతి వలన మరింత ప్రకాశవంతంగా తులసమ్మవారు కనిపిస్తున్నారేమో అన్నట్లుగా అనిపిస్తుంది. అలాగే మిమ్మల్ని ఎప్పటి నుంచి ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నానండి. మీలో ఎంతమంది కార్తీక పురాణం చదువుతున్నారు లేదా వింటున్నారు అనే విషయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకు అంటే మనలో ఎంతమంది కార్తీక పురాణం వింటున్నారనే విషయం నాకు అలాగే మన కుటుంబ సభ్యులకు కూడా తెలుస్తుంది కదా.
కోడళ్ళు తమ అత్తగారి వలె పొగరుబోతు స్వభావం కలిగి చెడ్డ పేరును తెచ్చుకొనిరి.
హ్మ్. హ్మ్.
అత్తగారితో సమానముగా గయ్యాళితనమును చెడు స్వభావమును కలిగియుండిరి.
హ్మ్.
నాలుగవ కోడలు పోలి మృదు స్వభావురాలు. భర్త యందు ప్రేమ, గౌరవము, పెద్దల యందు భక్తి, ధర్మ దైవ కార్యముల యందు ఆసక్తి కలిగి ఉండెను. ఊరి వారి బట్టల మాలిన్యం.
ఇక చేత్తో అక్షంతలు పట్టుకొని ఇప్పుడైతే పోలీసు వర్గం కథనైతే చదివానండి. ఇక అక్షంతలు అమ్మవారి ముందు ఉంచి ఇక కొబ్బరికాయ అయితే కొడుతున్నాను అనమాట. ఈ చివరి రోజున కొబ్బరికాయ కొట్టడము లేదా మూడు వందల అరవై దుత్తులు వెలిగించడము మంచిది. కాబట్టి ఇక్కడైతే మూడు వందల అరవై దుత్తులు అయితే నేను వెలిగించలేదండి. మామూలుగా నేను కొబ్బరికాయ కొట్టి నమస్కారం చేసుకున్నాను. ఇలా కాసేపు పూజానంతరం కూడా అలానే కూర్చుని ఆ దీపాల వెలుగుల్లో తులసమ్మ వారిని చూస్తూ అత్తయ్య గారు నేనైతే కాసేపు ధ్యానం చేసుకున్నామండి. అత్తయ్య గారు యోగా చేస్తారు, ప్రతిరోజు కూడా యోగా చేస్తారు. కాబట్టి అత్తయ్య గారితో పాటు నేను కూడా కళ్ళు మూసుకొని కాసేపు అమ్మవారి ధ్యానంలో అలానే కూర్చొని ఉన్నాము.
ఇలా ఈ విధంగా అయితే మేము పోలిపాడ్యం పూజను అయితే ఇలా చక్కగా చేసుకున్నామండి. పూజ అనంతరం అక్షంతలు తీసుకుని తల మీద వేసుకున్నాను. అత్తయ్య గారికి నేను నమస్కారం చేసుకున్నాను. ఇక ఇంట్లోకి వచ్చామండి. ఇంట్లోకి వచ్చిన తర్వాత టీవీ ఆన్ చేయటమే కదా. టీవీ ఆన్ చేసేటప్పటికి నేను ఫోర్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పుడు అప్పటికే భక్తి పాటలు అవి చక్కగా వస్తున్నాయి, అవి వింటూ ఉన్నాము. నేనైతే భక్తి ఛానల్ అలానే చూస్తూ ఉన్నానండి. వెనక తిరిగి చూసేలోపు అత్తయ్య గారు ఇంకా దేవుడి దగ్గర ధ్యానం చేస్తూనే ఉన్నారు. కొన్ని కొన్ని విషయాలు పెద్దవాళ్ళని చూసి నేర్చుకోవాలి అంటారు చూసారా, అందులో నేను మా అత్తగారిని చూసి నేర్చుకోవాల్సిన విషయాలలో ఇది కూడా ఒకటండి. అత్తయ్య గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ధ్యానం చేసినట్లయితే చాలా మంచి విషయాలు, ఒక మంచి నడవడిక, అలవాటు ఇవన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయమ్మా, కాబట్టి ధ్యానం చేయడానికి ప్రయత్నించు అంటూ ఉంటారు. కానీ ఉదయమే మాత్రం నాకు యోగా చేయడానికి అంత సమయం అయితే ఉండదండి. కాబట్టి పిల్లలకి క్యారేజీలని ఇక వీటి వల్ల సమయభావం వల్ల కుదరటం లేదు. ఇంకా కొంచెం తెల్లవారుజామున లెగడానికి ప్రయత్నిస్తాను. ఎప్పటికైనా నేను కూడా మా అత్తగారిలాగా యోగా చేయడానికి లేదా ధ్యానం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. రాత్రి ముగ్గు వేశాను కానీ పసుపు కుంకుమలు వేయలేదండి. కాబట్టి నేనేం చేశానంటే ఉదయం లేచిన తర్వాత కొద్దిగా పసుపు కుంకుమ పువ్వులతో అలంకరణ చేశాను. ఎంత ముగ్గు వేసినా కూడా కొద్దిగా పసుపు కుంకుమ అలంకరణ చేశాము అంటే ముగ్గుకి చాలా అందమే వస్తుంది. నేను ఇట్లా ముగ్గులో పసుపు కుంకుమ వేస్తుంటే పక్కన కొంగలు తొంగి చూస్తున్నాయేమో అన్నట్లుగా అనిపిస్తుంది. సరే దగ్గరికి వెళితేనేమో లేచి పక్కకు వెళ్ళిపోయాయండి. మా ఇల్లు తూర్పు ఫేస్గా ఉంటుంది కాబట్టి తూర్పు గుమ్మాల వైపు నడిచి బయటికి వెళ్ళాలి కాబట్టి అందుకని ఇంకా తులసమ్మవారిని దీపం అది గగనమైంది కదా, పూజ అది కార్యక్రమం పూర్తయింది అని చెప్పేసి ఇక పూజ సంబంధించినవి అన్నీ కూడా తీసేద్దాం అనుకున్నాను. ఇంతలో పాప కాలేజీకి వెళ్ళిందిలేండి, ఇక సమయం అది ఉంది కదా అని చెప్పి ఇక ఒకసారి అమ్మవారికి నమస్కారం చేసుకుని ఇక పూజాపీఠాన్ని అలాగే తులసమ్మవారిని కలిపి ఉంచాను కదా, ఇక ఇవన్నీ కూడా తీసేస్తున్నాను. ఇందాక మిమ్మల్ని అడిగాను కదా కార్తీక పురాణం మీరు ఎవరైనా చదువుతున్నారని. నేను కూడా చదవటం లేదండి, ఎందుకంటే సమయభావం వల్ల కుదరదు. అందుకే నేను ఏం చేశానంటే కార్తీక పురాణం ప్రతిరోజు కూడా రమారావి గారు చెప్పినటువంటి కార్తీక పురాణాన్ని ప్రతిరోజు విన్నాను. ఒక్కొక్క రోజు మిస్ అయినా కూడా రెండు పురాణాలు కలిపి ఒకే రోజు వినేదాన్ని. ఈ విధంగా అయితే నేను కార్తీక పురాణం అయితే వినడం లాంటివి కార్తీక మాసంలో చేశాను. అలాగే పోలిపాడ్యమి ఇదంతా కూడా పూజా స్థలాన్ని అంతటి కూడా నేను ఈ విధంగా పువ్వులు తీసి పైన తులసమ్మ వారి దగ్గర పెట్టాను. అలాగే పసుపు గణపతిని, కార్తీక దామోదరుని ఇదే విధ నీళ్ళల్లో నిమజ్జనం చేశాను. ఇవన్నీ కూడా కలిపి నేను పచ్చని చెట్టు మొదల్లో వేసేసాను. మీ అందరికి కూడా నేను చేసుకున్న పోలిపాడ్యమి పూజ నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం అండి.